తెలుగుదేశం పార్టీ మీడియా పత్రికలు, నారా Lokesh ఈరోజు ఒకరికి మించి ఒకరు పోటీపడి మరీ ఎర్రిపప్పులయ్యారు. సీరియస్లీ ఎర్రిపప్పులయ్యారు. ఎందుకంటే మన Chandrababu గారి రాజగురు పత్రిక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో ఒక కంటైనర్ వచ్చిందంట, సెక్యూరిటీ కంటపడకుండా కంటైనర్ పోయిందట. గంట సేపు కంటైనర్ వెనక భాగం లోపలికి వచ్చి గేట్ దగ్గర ముందు భాగం చూపించారు వీళ్ళే, వెనక భాగానికి లోపలికి ఉంచి ఉంచారట. ఏం తీసుకుపోయారో ఏముందో అని దానికి పత్రికలు 5-6 ఫోటోలు వేశారు. మళ్ళీ నారా Lokesh దాన్ని రీట్వీట్ చేసి ఏది బ్రెజిల్ నుంచి వచ్చిన డ్రగ్గా ఇదా అదా అని ఎంత నీచానికి దిగజారిపోయారంటే వీళ్ళు. ఈ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మేమంతా సిద్ధమని చెప్పి వెళ్తున్నారు కదా యాత్రకు, ఆయనకు భోజనం వండడానికి అవంతా ఏర్పాటు చేసుకున్న ప్యాంట్రీ అది. తర్వాత వైసీపీ వాళ్ళు వెనక నుంచి కూడా చూపెట్టారు దాన్ని. ఎవరైనా కట్టలు కట్టలు డబ్బు తీసుకెళ్తే రోడ్డు మీద నిలబెట్టేసి ముందర భాగం ముందుకు పెట్టి వెనకల భాగం పెట్టేసి కట్టలు లెక్క పెట్టకపోతారా? ఎంత ఎర్రిపప్పులు అవుతారా బాబు వీళ్ళకి విమర్శించే ఒక పాయింట్ లేక ఆర్రర్రర్రర్రే ఎంత దారుణం వీళ్ళు. సీరియస్లీ ప్యాంట్రీ వెహికల్ అది జగన్ గారికి వండి పెట్టడం కోసం. ఒరే నీ పాసుగుల, ఈ విషయంలో ఎర్రిపప్పు అయ్యారు అంటే దాన్ని కవర్ చేసుకుని మంచి పప్పు అవుదామని చెప్పి ఎవరో ఒక ఆమెట, బీబీసీ జర్నలిస్ట్ ఎవరో ఒక ఆమె ఒక ట్వీట్ చేసిందట. ఆ ట్వీట్ని పట్టుకొచ్చి నారా Lokesh అసలు జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమవుతుంది విశాఖ అని పెట్టాడు. ఇంకా డబల్ ఎర్రి పప్పు అయ్యాడు ఇది పెట్టి, డబల్ కాదు ట్రిపుల్ ఎర్రి పప్పు అయ్యాడు. అండ్ ఆమె రాసింది నిజమో అబద్ధమో మనకు తెలియదు. ఏమని రాసింది ఆమె? కాసేపు నిజమనే అనుకుంది. ఏం రాసింది ఆమె? బిగ్ బాస్కెట్లో ఒక ఆర్డర్ ఇచ్చిందట. ఆర్డర్ డెలివరీ చేసేకి వచ్చిన ఆయన ఈమెను చూసి అడిగారట, మీరు హెచ్ఎస్బిసి ఎంప్లాయా అని. ఆమె షాక్ అయ్యి ఏమైంది, మీరు ఎట్లా తెలుసుకున్నారు అంటే నేను కానీ హెచ్ఎస్బిసి ఎంప్లాయీనే. తర్వాత కంపెనీ తరలి వెళ్ళిపోయిన తర్వాత నాకు వేరే ఉద్యోగం రాలేదు నా ఏజ్ని బట్టి, అందుకని చెప్పి నేను డెలివరీ బాయ్గా చేస్తున్నానని ఆయన చెప్పాడట. ఆమెకి చాలా పెయిన్ అనిపించిందట. నిజమో అబద్ధమో తెలియదు, నిజమో అబద్ధమో తెలియదు అని చెప్పి చెప్పారట. అండ్ Lokesh దాన్ని పట్టుకొని వచ్చి ఆ ట్వీట్ పెట్టినంతసేపు ఎతకాలి కదయ్యా, హెచ్ఎస్బిసి ఎప్పుడు డిలీట్ అయ్యా, ఎప్పుడు క్లోజ్ చేసింది వాళ్ళ ఆపరేషన్స్ అని, నువ్వు వాడు తిడుతున్నావని మీ నాన్ననే తిట్టినట్లని చెప్పి నెటిజన్లు పంచలేస్తున్నారు.
హెచ్ఎస్బిసి ఎప్పుడు క్లోజ్ చేశారో చూసుకోవాలి కదా నారా Lokesh. ఇప్పుడు మీరు ఏం తిట్టినా మీ తండ్రి గారు Chandrababu గారు తిట్టినట్లే కదా. ఎందుకంటే 2014లో Chandrababu గారు ముఖ్యమంత్రి అయ్యారు, 2016లో హెచ్ఎస్బిసి క్లోజ్ అయిపోయింది. మరి ఆయన ఎవరిని తిట్టినట్లు? ఎవరిని తిట్టినట్లు నారా Lokesh? ఏందో అసలు పోటీ పడి మరీ ఎర్రిపప్పులు అవుతారు. నేను చెప్పట్లే, మీ దగ్గర గూగుల్ ఉంటుంది కదా, ఓపెన్ చేసి HSBC India to close 24 branches in 15 cities అని టైప్ చేయండి. అప్పుడు పత్రికలు అయితే మనం ఇప్పుడు పోయి రీప్లే చేయలేం కదా, నెట్టింట సెర్చ్ చేయండి, మీకు ఏమంటారు ఇండియన్ ఎక్స్ప్రెస్ రాసిన కథనం వస్తుంది. ఏమని? Following a strategic review of its business in India, HSBC India, part of London based banking HSBC, has decided to close 24 branches in 15 Indian cities in order to reflect the changes in customer behavior who are increasingly using digital channels for their banking. The HSBC network will consolidate from 50 branches across 29 cities to 24 branches across 14 cities, it said in a statement. ఎప్పుడు? May 20, 2016 రాసినటువంటి కథనం. The impact branches included Chennai, Delhi, so and so so and so so and so అన్ని ఊర్లో పోయి లాస్ట్కి వస్తే సూరత్, త్రివేంద్రం, వడోదర అండ్ విశాఖపట్నం 2016లో క్లోజ్ అయింది. ఒకవేళ నిజంగానే సరే ఆయన మరి కార్పొరేట్ ఎంప్లాయీ అనుకొని వేరే జాబ్ కానీ ఫైండ్ అవుట్ చేయలేక డెలివరీ బాయ్గా చేస్తున్నాడంటే మరి ఆయనకున్నటువంటి ప్రొఫైల్ ఏందో నాకైతే తెలియదు. కానీ బట్ ఆమె చెప్పింది నిజమో కాదో తెలియదు. కొందరు డెఫినెట్లీ tdp సానుభూతి పరులు రకరకాలుగా ఇట్లా ట్వీట్లు చేసుకొని దాన్ని వాడుకుందామని చెప్పి ఎన్నికల్లో tdp స్ట్రాటజిక్ టీవీ ఇవన్నీ ఎగ్జిక్యూట్ చేయించినా కూడా ఆశ్చర్యం లేదు. సరే లేదు ఇవన్నీ తప్పు, ఆమె చెప్పింది నిజం అనుకుందాం. ఆమె చెప్పింది నిజమైతే నిందించాల్సింది ఎవరిని? 2016లో క్లోజ్ అయిన కంపెనీని క్లోజ్ చేయాలని నిర్ణయం తీసుకుని విడతల వారీగా క్లోజ్ చేసుకున్న కంపెనీని 2019 తర్వాత జగన్ ముఖ్యమంత్రి అయితే దానికి ఎట్లా ముడి పెడతారు మాస్టారు? దీన్ని డబుల్ ఎర్రి పప్పుగా కావడం అంటారా, ట్రిపుల్ ఎర్రి పప్పు కావడం అంటారా? ఆరణి పాసుగుల.